వచ్చే నెల సెప్టెంబరు 6, 7, 8 తేదీలలో మరియ తల్లి జన్మదిన వేడుకలను జరుపుకొనబోతూ ఉన్నాం. 8వ తేదీన మరియ తల్లి జన్మదిన వేడుకలు. ఆ వేడుకలలో భాగంగానే ఈ రోజున మనమందరం కూడా ఇక్కడ చేరి దాని గురించి తెలుసుకోవటానికి, ప్రచురించటానికి ఇక్కడకు మిమ్మలను ఆహ్వానించటము జరిగింది. మామూలుగా ప్రతి ఒక్కరి అపోహ ఏంటంటే, మరియ తల్లిని అందరూ కథోలిక క్రైస్తవులు ఒక దేవతగానో లేకపోతే ఇంకేదన్నా గానో అనుకుంటారు, పూజిస్తారని అంటారు. మరియ తల్లి ఒక తల్లి మాత్రమే, మాకు దేవత కాదు, ఒక తల్లి మాత్రమే. తల్లిగా మేము గౌరవిస్తాము, ఆమెను ప్రార్థన చేసుకుంటాం. ఈ విషయాన్ని తెలపటానికి, రెండోదిగా ఒక తల్లిగా ఆ తల్లి జన్మదిన వేడుకలను జరుపుకోవటానికి మేమందరం కూడా ఎంతో సంతోషిస్తాం, ఎంతో ఆనందిస్తాం. ఆ ఆనందాన్ని ఈరోజు మీ ద్వారా అందరితోటి పంచుకోవటానికి ఇక్కడకు మేము ఆహ్వానించాం. చాలా మంది ఈ చర్చిని సందర్శిస్తూ ఉంటారు, ఈ దేవాలయాన్ని సందర్శిస్తుంటారు. వారిలో క్రైస్తవులే ఉండరు, అన్ని మతాలకు సంబంధించినటువంటి వారు ఉంటారు, అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి వారు ఉంటారు. అదేవిధముగా అన్ని భాషలకు కూడా వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చేటువంటి వారు అందరూ కూడా ఉంటారు. వచ్చి ఒక తల్లిగా ప్రార్థన చేసుకున్నప్పుడు, గౌరవించినప్పుడు ఎంతో మంది ఎన్నో మేలులను పొందుతూ ఉన్నారు. ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవటానికి కూడా అది ఒక ముఖ్యమైన కారణం. ఈ పండుగకు, జన్మదిన వేడుకలకు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. 29వ తేదీ నుంచి ప్రత్యేక ప్రార్థనలు మొదలవుతాయి. ఆగస్టు 29వ తేదీ నుంచి ప్రత్యేక ప్రార్థనలు మొదలవుతాయి. పుట్టినరోజు మాత్రము సెప్టెంబరు 8వ తేదీ, కానీ 29వ తేదీ నుంచి ప్రత్యేక ప్రార్థనలు మొదలవుతాయి. 29వ తేదీ ముత్యాలతో పాలెం నుంచి ఊరేగింపుగా జెండాను తీసుకొని వచ్చి ఆవిష్కరించి ఆ రోజు ప్రత్యేక ప్రార్థనలు పెట్టుకుంటాము. ఇంకా ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రత్యేక ప్రార్థనలు ఉంటాయి. తరువాత 6, 7, 8 ముఖ్యమైన రోజులు. ఆ రోజుల్లో అయితే ఉదయం నుంచే ప్రార్థనలు మొదలవుతాయి. 7వ తేదీ ప్రత్యేక ప్రార్థనలు ఉంటాయి. 8వ తేదీ అయితే గంటకొకసారి పూజ ప్రార్థనలు చేస్తూ ఉంటాము. సాయంత్రము తేరుతోటి ఆ ప్రార్థనలను ముగిస్తాం.